హాయ్, పిఠాపురం ఎమ్మెల్యేగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా koneadala pavan kalyan గారు ఫస్ట్ టైం Uppada రావడం జరిగింది. మొత్తం ఇక్కడ అంతా జనాలతో ఉప్పెనలా మారింది. ఒకవైపు సముద్రపు అలలు, మరొక వైపు పవన్ అభిమానులు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అభిమానుల కోలాహలం చూసే ముందు మన ఛానల్ ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారిని దగ్గర నుంచి చూపించాలి, అలాగే నేను చూడాలనే ఉద్దేశంతో ఆ అభిమానుల కోలాహలంతో కలిసి ఆయన్ని మన కెమెరాలో బంధించడం జరిగింది. ఆ వీడియో చూసే ముందు మీరందరూ సపోర్ట్తో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం పిఠాపురం ఎమ్మెల్యేగా అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా Uppada వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం తెలియచేయడానికి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు మొత్తం అందరూ కూడా పూలతో ఆయనకు స్వాగతం తెలియచేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదిగో ఆ ప్లేస్నే పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేయబోతున్నారు. ఒక పక్క సముద్రపు అలలు మనకు కనిపిస్తున్నాయి, అలాగే జనాల హోరు మనకి ఇక్కడ వినిపిస్తుంది. సముద్ర ప్రాంతం ఏ విధంగా కోతకు గురవుతుంది ఈ Uppada ప్రాంతం అనేది ఈ వీడియో ద్వారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి అధికారులు తెలియజేయడం జరిగింది. ఇక్కడ పవన్ అభిమానుల కోలాహలం అయితే ఒక లెవెల్లో ఉందని చెప్పొచ్చు. ఆయన రాక కోసం ఇక్కడ రోప్ పార్టీ క్లియర్ చేసి ఎదురు చూస్తున్న విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. రోప్ పార్టీ రెడీగా ఉంది ఆయన రాక కోసం. సో ఇదే ఆయన విజిట్ చేసేటువంటి ప్లేస్. ఇక్కడ నుంచి ఆయనకి పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు Uppada ప్రాంతం గురించి. సో ఇంతలోనే ఆయన వస్తున్న కారు రానే వచ్చింది. దానికి ముందు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ముందు నడుస్తున్నారు. ఆయన వెనకాల కారులో పవన్ కళ్యాణ్ గారు రావడం జరుగుతుంది. దారంతా కూడా పూలతో ఆయనకి స్వాగతం పలుకుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. అభిమానులందరికీ కూడా పవన్ గారు కారులోంచి బయటకు దిగి అందరికి కూడా అభివాదం చేస్తున్నటువంటి క్లియర్ విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారిని ఇంత దగ్గర నుంచి చూడడం అయితే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ ప్లేస్కు వెళ్ళే ముందు ఇక్కడ జనాలు ఎక్కువగా ఉండడం బట్టి ఒక్క నిమిషం ఆగి అక్కడ క్లియర్ అయిన తర్వాత లాన్ నుంచి బయటికి రావడం కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని పూర్తిగా చూడడం అనేది మీకు చూపించడం అనేది కనిపిస్తుంది. ఆ గాంభీర్యం, ఆ ఎత్తు, ఆ చిరునవ్వు, అబ్బా చూసే కొలిది చూడాలనిపిస్తుందండి. ఆ చుట్టూ బాడీ గార్డ్స్ మధ్య నుంచి ఈయన కార్యక్రమంకి వెళ్ళి అయిపోయిన తర్వాత రిటర్న్లో మళ్ళా అక్కడ నిలబడి ఒక్క నిమిషం ఆ ఉప్పాడ ప్రాంతాన్ని, కొట్టుకుపోతున్న ప్రాంతాన్ని చూస్తున్నట్టు విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆయనతో పాటు కాకినాడ ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే వర్మ గారు కూడా ఉండడం జరిగింది. జన సంద్రోహం మధ్యన ఆయన అటు చూస్తూ మళ్ళా వెనక్కి రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఛానల్లో ఆయన్ని క్లియర్గా చూపించాలని ఇక్కడ కూడా ఒక వీడియో క్లియర్గా ఆయన నుంచి మనకి రికార్డ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇదిగో సో ఇది అయిపోయిన తర్వాత వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడొచ్చు, జన సంద్రోహం మధ్యన ఆయన బాడీ గార్డ్స్ ఆయనకి రక్షణ కవచంలో నిలబడుతూ జనాలను ప్రక్క నుంచి ముందుకు వెళ్తూ చిరు దరహాసంతో ముందుకు వెళ్తున్నటువంటి ఆ విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో అది ఈ ఒక్క వీడియోకి మనకి ట్వంటీ ఫైవ్ కే వ్యూవర్స్ వచ్చాయి. సో అది పవనిజం అంటే, అది పవన్ అభిమానం అంటే. Thank you for watching John sir Kakinada YouTube channel. మనకు కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు కారు ఎక్కడం అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది friends. Thank you for watching John sir Kakinada YouTube channel.